నుండి మధ్యం వరకు తోపిడి చేస్తూ రాజధానిని పట్టుబట్టి ప్రజావేదికను నాశనం చేసి అభివృద్ధి కంటే ద్వేషానికే పెద్దపీట వేసిన ఈ ఐదేళ్ల విధ్వంసాన్ని ప్రశ్నిస్తూ ఈ ఐదేళ్ల అరాచకత్వాన్ని నిలదీస్తూ చంద్రబాబు పిలిచిన పిలుపే రా కదిలిరా పిలుపు ఉత్తేజమైంది రాష్ట్రం నియంత మీద మొదలైన పోరాటానికి అనంతపురం నుండి ఇచ్చాపురం వరకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు రా పిలిపిస్తే ఎక్కడ చూసినా జనమే జనం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు సభలతో ప్రజా మద్దతుతో ఉధృతంగా సాగింది ఈ కార్యక్రమం నా ఆలోచన స్వర్ణ యుగం జగన్ ఆలోచన రాతి యుగం రాతి యుగం కావాల స్వర్ణ యుగం కావాల మీకు ఈ ఐదేళ్ల పాలనలో విధ్వంసం చేసిన వ్యవస్థల్ని దోపిడీ చేసిన లక్షల కోట్లని ప్రజల మీద భారం వేసిన వేల కోట్ల పన్నుని అమ్ముకున్న ఇసుకని పేదల జీవితాలు తాకట్టు పెట్టిన మద్యాన్ని ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టిన వైనాన్ని ప్రజలకు ఎత్తి చూపుతూ నాశనమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించే మార్గాన్ని ప్రజలకు తెలియజేస్తూ సాగిన రా కదిలి రా కార్యక్రమం మారబోతున్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మెరుగుపడబోతున్న ప్రజల జీవితాలకు రాబోతున్న చంద్రన్న పాలనకు నిదర్శనంగా నిలిచింది తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం కథ లేదా తెలుగు ప్రజల గౌరవం కోసం స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుమనీరా